యేసు ప్రభువారు ఈ లోకములో ఉన్న మానవాళి కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి మానవులకి దేవునికి ఉండేటువంటి ఆ సంబంధం ఏమిటి అని అంటే బైబిల్ స్పష్టంగా రాయబడుతూ ఉంటుంది. ఆయన తన ప్రజలను ఆయనే సృజించాడు అని రాయబడుతూ ఉంది. సృష్టి అంతా ఆయనే కలుగు చేశాడు అని రాయబడుతూ ఉంది. సృష్టిని ఏలుటకు ఆయన తన పోలికలో మానవుని తయారు చేశాడు అని రాయబడుతూ ఉంటుంది. ఈ మానవులను భూమి మీద ఏలమని ఆయన వారికి స్వేచ్ఛనిచ్చాడు అని రాయబడుతూ ఉంటుంది. కానీ బైబిల్ చెప్తున్న ఒక మాట ఏమిటనంటే, ఏ మానవునైతే దేవుడు ప్రేమించాడో, ఏ మానవుడు కొరకైతే ఈ లోకం అంతటినీ కూడా అప్పగించాడో, ఏ మానవుడైతే తన పోలికలో తయారు చేసి ఆ మానవుడు తనలాగే ఉండాలని కోరుకున్నాడో, ఇప్పుడు ఆ మానవుడు ఎలా లేకపోయాడనంటే దేవుని పోలికలో ఉన్నాడు కానీ దేవుని మనసు కలిగి లేకపోతూ ఉంటున్నాడు. దేవుని గుణగణాలు కలిగి బ్రతకలేకపోతున్నాడు. పోలికైతే మానవుడిని పోలికలో, దేవుని పోలికలో మానవుడు బ్రతుకుతున్నాడు, కానీ దేవుని మనసు మాత్రం మానవుడికి లేదు. దేవుని యొక్క గుణగణాలు మాత్రం మానవుడికి లేవు. కానీ ఈ పూట నేను అంటాను, దేవుడు తన పోలికలో తయారు చేసిన ఈ మానవుడు దారి తప్పి తిరుగుతూ ఉన్నాడు. దారి తప్పి తిరుగుతూ చివరికి ఈ మానవుడికి మరణం సంభవించిన తర్వాత ఆ మానవుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడనంటే నరకమునకు వెళ్ళిపోతున్నాడు. బైబిల్ చెప్తూ ఉంది, పాపం వల్ల వచ్చు జీతం మరణము అని రాయబడుతూ ఉంటుంది. ఈ పాపం ఎక్కడికి దారి తీస్తూ ఉందనంటే నరకమునకు దారి తీస్తూ ఉంటుంది. ఈ పాపము నుంచి విడిపించాలి అని దేవుడు సర్వ మానవాళి కొరకు ఆలోచన చేసి మొదటిగా రాజులను పంపించారు, ఆ తదుపరి ప్రవక్తలను పంపించారు, ఆ తదుపరి న్యాయాధిపతులను పంపించారు. ఇలా ఒక్కొక్కరిని పంపిస్తే ఎవరి వల్ల కూడా ఒక మానవుడికి పాపము నుంచి విముక్తి కలగట్లే. ఆ తదుపరి దేవుడు అనుకున్నాడు, ఇంకా మానవుని పాపం విడిపించటానికి మానవుడు వెళతే ఆ మానవుడికి విముక్తి కలగట్లే, మానవుని పాపం మరొక మానవుడు విడిపించలేకపోతున్నాడు, కనుక నా కుమారుని పంపిద్దామని యేసు క్రీస్తు ప్రభువుని తండ్రైన దేవుడు ఈ లోకానికి తన కుమారుడైన ఏకైక కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువుని లోకానికి పంపించాడు. అందుకనే బైబిల్ చెప్తూ ఉంది, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనములో రాయబడుతూ ఉంది, ఆయన తన కుమారుడైన యేసు క్రీస్తుని ఈ లోకానికి ఎందుకు పంపించాడు అని అంటే, ఆయన లోకములో ఉన్న వారందరినీ ప్రేమించాడని బైబిల్ చెప్తూ ఉంది. హల్లెలూయా. ఆ వచనాన్ని చదువుకుంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాయబడుతూ ఉంటుంది. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? లోకాన్ని ప్రేమించాడు, లోకములో ఉన్న మనుషులను ప్రేమించాడు.
ఇదేంటయ్యా, దేవుని పోలికలో తయారు చేయబడిన మానవుడు దేవుని పోలికలో తయారు చేయబడి దేవుని స్వరూపాన్ని పొందుకొని దేవుని ఊపిరిని పొందుకొని దేవునిలా బ్రతకాలని దేవుడు కోరుకుంటే, ఇంకా వారు దేవుళ్ళ బ్రతకకుండా వారు దేవునికి విరోధంగా బ్రతికారు కదా, మరలా వారిని ప్రేమించడం ఏంటి? ఒక తప్పిదం చేసిన తదుపరి మరలా వారి వైపు ప్రేమ చూపించడం ఏంటి? ఒకసారి దేవుని యొక్క ఓ ఆలోచనలను, దేవుని యొక్క మనస్సును, దేవుని ఆశను చెడగొట్టిన తర్వాత మరలా వారి మీద దేవుని ప్రేమ చూపించడం ఏంటి? నిజమే, నేనంటాను, లోకములో ఉండేటువంటి మనుషులుగా మనం ఒక వ్యక్తి మన పట్ల తప్పిదం చేస్తే మనం క్షమించం. ఒక వ్యక్తి మన ఎదుటిగా మనకు మన విషయంలోనే ఒక పొరపాటు చేస్తే మరలా ఆ వ్యక్తి వైపు చూడటమే కాదు కదా, ఆ వ్యక్తిని మరలా ప్రేమ కలిగి మాట్లాడటమే ఉండదు. ప్రేమ కలిగి ఆ వ్యక్తి కొరకు ఏది కూడా చేసే పరిస్థితులే ఉండవు. అంటే నేను అంటాను, ఒక వ్యక్తి మరొక వ్యక్తి ఎదుట ఒక తప్పిదం చేసిన, ఒక లోపము చేసిన ఆ వ్యక్తిని మరలా ప్రేమించటం కష్టం. ఆ వ్యక్తి క్షేమాన్ని కోరటం కష్టం. ఆ వ్యక్తి ఏదైనా కష్టములో ఉంటే ఆ వ్యక్తిని మరలా విడిపించటం కష్టం. కానీ దేవుడు మానవుడు కాదు కదా, దేవుడు మానవ స్వరూపాన్ని దాల్చిన వాడు కాదు కదా, దేవుడు మానవుని యొక్క మనస్సును కలిగిన వాడు కాదు కదా. అందుకనే బైబిల్ సెలవిస్తూ ఉంది, నా తలంపులు వేరు, మీ తలంపులు వేరు, నా నడకలు వేరు, మీ నడకలు వేరు అని ప్రభు చెప్తూ ఉంటాడు. అంటే మానవ ఆలోచనలతో దేవుడు ఆలోచించడు. మానవ ఆలోచనలతో దేవుడు ఆలోచిస్తే ఈ లోకములో ఒక్క మనుషుడు కూడా ఉండకపోనేమో. మానవ ఆలోచనలతో గాని దేవుడు ఆలోచన చేస్తే ఈ లోకములో ఒక మనిషి కూడా బ్రతకకపోనేమో. మానవ ఆలోచనలేంటి? ఒక చెంప కొడితే మరొక చెంప కొట్టటం, ఒక వ్యక్తి శిక్షిస్తే మరొక వ్యక్తిని శిక్షించటం, ఒక వ్యక్తికి అన్యాయం చేస్తే అదే వ్యక్తికి మరలా అన్యాయం చేయటం, ఒక వ్యక్తి కీడు కలుగుతూ ఉంటే ఆ వ్యక్తి ద్వారా కీడు కలిగినటువంటి వ్యక్తికి మరలా కీడు కలుగు చేయటం, ఒక వ్యక్తిని చంపితే అదే పౌరుషముతో, అదే కోపముతో, అదే రోషముతో, అదే పగతో మరొక వ్యక్తిని చంపటం. ఇది మానవుడి యొక్క స్వభావం. కానీ దేవుని యొక్క స్వభావం అది కాదు కదా. దేవుడు తను ప్రేమించగలిగినటువంటి వాడు. ఆయన ఆయన ప్రేమించి తన ప్రజల కొరకు ఎంతగానో ఆలోచన చేస్తాడు. ఇదిగో.